ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎండాకాలం ఈ రోజు అయితే రెండు బట్టీలు అనుకోకుండా పెట్టుకున్నాము. ఇక మాల్ అయితే బయటికి పంపించేది ఉంది కాబట్టి రెండు ఒకటే రోజు పెట్టుకున్నాము. ఎప్పుడెప్పుడు పెట్టలే రెండు ఒకటేసారి, ఒకరిదైన తర్వాత ఒకరిది పెట్టుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు ఈ రోజు అయితే రెండు ఒకటేసారి పెట్టినాము. ఎండ అయితే ఈ రోజు మాకు తగ్గట్టు సంపుడు చంపుతున్నది చాలా. అసలు ఈ ఎండ, ఈ కౌతి వేసి ఈ మంట వేడికి ఎండకి మాకైతే ఈరోజు పానాలు పోయినంత పని అయిపోతుంది. ఇప్పుడు వెనకాల చూడండి మొత్తము ఈ ఎండ అయితే నెత్తిలో అయితే మాడలు చంపుతున్నాయి. ఇగో ఇట్లా మొత్తం ఇవి అంతా రంధ్రాలు లెక్క పెడతాం అన్నట్లు గాలి వనికే ఇవి మూసిన తర్వాత. ఎందుకంటే ఇవి పెట్టకపోతే ఇవి పెట్టకపోతే లోపల మొత్తం ఉబ్బటిల్లినట్లు ఉంటాయని, మెల్లగా ఏం ఉబ్బటిల్లినట్లు అయితే అని ఇవి పెడతాం అన్నట్లు. ఇవి కుదులు అంటాం మేము, కుదులు అంటారుగా, కుదులు అంటాము. వెనక సైడ్ కట్టెలు వేసుకుని వేసినందుకు ఇది లోపల బాగా వేడి అయినాక అంటుకుంటాయి. ఇగో వేడి చాలా వస్తుంది, ఇగో చెమట వస్తుంది ఇట్లా పెడితే, వేడి వస్తుంది నీళ్ళ లేక. ఇంకొక ఆమె కూడా బట్టి మొత్తం కప్పేసినాము, ఆడ కూడా చూపిస్తా దాండి. రెండు ఒకటే రోజు అయ్యేసరికి ఇక మస్తు ఇబ్బంది అయింది ఈ రోజు. ఎప్పుడు ఎప్పుడు ఇబ్బంది వల్లే. ఎక్కడో అక్కడ వండుకున్నారు దింబట్టి ఎండకు. చిటితాలే మీ నాయన ఆరాంసే వండుకున్నది, ఆమె కాలుస్తున్నా నాకు అట్ట పెట్టిండు, ఏం చేయాలి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మేము కౌతి మంట పెట్టి ఫ్యాన్లు పెడుతున్నాం. ఎందుకంటే గాలి సరిగా పోకపోతే కుండలు కాలాయని. వేడైతే ఫుల్ ఉంది. ఎండ చూస్తుండ్రుగా ఫ్రెండ్స్, ఎండ అయితే కనబడుతుంది. ఇంతగానం ఎండకు ఈ బట్టి కావాలంటే ఎనిమిది తొమ్మిది పది కూడా అవుతాయి ఒక్కొక్కసారి. మొత్తం రౌండ్ గా కూడా చూపిస్తాను నేను. ఇంతకు ముందు చూసిన ఆమ్లు అయితే మొత్తం చిన్న సామాను, ఇవైతే కుండలు చూపిస్తా నేను. కూరటి కుండలు కుండలు ఈడ కూడా పెడతాము. గాలి కూడా ఇంకా పెట్టి వేడి కావాలి, వెనక కట్టెలు ఇట్లా ఉంటది. ఎండకైతే ఫ్రెండ్స్ మా ఆయన నువ్వు వల్ల మస్తు ఇబ్బంది, వేడి వంద రేట్లు ఎక్కువ. ఫ్రెండ్స్ my channel pin చూపిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఎండ కొడుతుంది.